కాబట్టి పట్టభద్రుల పైన నాకు పూర్తి నమ్మకం ఉంది. ఏడు వేలు కాదు ఓటుకు డెబ్బై వేలు ఇచ్చినా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలవడు.
Welcome to T M R news. ఈరోజు తెలంగాణలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల గురించి, ఏది గ్రాడ్యుయేట్స్ కానీ ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికల గురించి కానీ రాష్ట్రంలో అల్లకల్లోలం జరుగుతున్నది. ఒక ప ఒక పక్క ఇదైతే మరో పక్క బీసీ నినాదం అంటూ బీసీలకు అన్యాయం జరుగుతుందంటూ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలంటూ ఒక పక్క తీన్మార్ మల్లన్న ఒక యుద్ధమే చేస్తుండు, యుద్ధమే మొదలుపెట్టిండు. బీసీ సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఉద్యమం మొదలుపెట్టినాయని చెప్పుకోవచ్చు. ఇదే అంశంపైన మనతో మాట్లాడేందుకు తీన్మార్ మల్లన్న టీం కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు అఖిల్ పాషా దగ్గర ఉన్నాం. నమస్తే
నమస్తే.
అన్న. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కానీ ఇక్కడ స్థానిక స్థానికంగా ఉన్నారు మీరు, నిజంగా ఎట్లా ఉండబోతోంది? ఒక పక్క బీసీ ఉద్యమం, మరొక పక్క రేవంత్ రెడ్డి తీన్మార్ మల్లన్న ఏది చెప్తే రేవంత్ రెడ్డి అది అన్నట్టుగా కనబడతా ఉన్నది. ఆఖరి సీఎం ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి తీ తీన్మార్ మల్లన్న చెప్పిన లెక్క ప్రకారం రేవంత్ రెడ్డి లాస్ట్ ముఖ్యమంత్రి, చివరి ముఖ్యమంత్రి అని చెప్పిండు. అలాగే నిన్న చూసినాం, నిన్న ఒక ప్రసంగంలో రేవంత్ రెడ్డి కూడా చివరి ముఖ్యమంత్రి రెడ్డి రెడ్డి ముఖ్యమంత్రి నేను అయినప్పటికీ కార్యకర్తలుగా పనిచేస్తా అంటున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? నిజంగా తీన్మార్ మల్లన్న విజయం అని చెప్పుకోవచ్చా? మీ తీన్మార్ మల్లన్న టీం విజయం అని ఇది చెప్పుకోవచ్చా?
రైట్, ముందుగా టీఎంఆర్ న్యూస్ ప్రేక్షకులందరికీ, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా నాలుగు ఉమ్మడి జిల్లాలలో ఉన్న పట్టభద్రులందరికీ ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో బీసీ రసవత్తరం నడుస్తుందో మీరన్నట్టుగా అది వాస్తవంగా జరుగుతూ ఉంది, అంతా చూస్తూ ఉన్నారు. విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కీలక పాత్ర వహించింది తీన్మార్ మల్లన్న గారు. దాంతోపాటు తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు జాయిన్ అయ్యారు అనేది ప్రధాన అంశం కనుక చూసుకున్నట్లయితే, మరి రాహుల్ గాంధీ గారు, మరి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారంగా బీసీ కులగణన చేస్తాం, మేమెంతో మాకంతా అనే నినాదంతో మీరంతా ముందుకు పోవాలి, హమే కితనా ఉన్కో ఉతనా అనే హిందీలో మాట్లాడింది కాబట్టి రాహుల్ గాంధీ గారు మరి ఆ నినాదంతో తీన్మార్ మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యి ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకోవడానికి మరి కీలక పాత్ర మాత్రం తీన్మార్ మల్లన్న గారు వహించారు. కాబట్టి కులగణన అనేది రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారంగా కులగణన చేసిరు, కానీ కులగణనలో అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి మాత్రము తీన్మార్ మల్లన్న గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అంతేగాని రాష్ట్ర ప్రభుత్వానికి తీన్మార్ మల్లన్న గారికి ఏదో అనువాదం ఉంది, ఏదో గొడవ ఉంది, తావు ఉంది అనేది మాత్రం ఇది లేదు.
అంటే మరోవైపు ఏం చర్చ నడుస్తుందంటే నిజంగా రేవంత్ రెడ్డి తీన్మార్ మల్లన్న వెనుకుండి నడిపిస్తున్నాడని ఒక చర్చ బల బలంగా కొన్ని ప్రతిపక్షాలు కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్ కానీ, అంటే ప్రతిపక్షాలు చెప్పలేనప్పటికీ కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఒక ఒక ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. దాన్ని దాన్ని మీరే విధంగా చూస్తున్నారు?
అంటే రేవంత్ రెడ్డి ఎనుకుండి తీన్మార్ మల్లన్న నడిపిస్తుండు అనే విషయం మాత్రం మరి అది ఎవరికి తెలియదు, వెనక అనేదే రహస్యం.
ఓకే,
కాబట్టి రహస్యాన్ని ఎవరికి తెలియదు కాబట్టి మనం కూడా ఏం చెప్పలేము. కానీ రేవంత్ రెడ్డి వెనుకుండి బీసీ కులన గురి కులగణన గురించి నడిపించే అవసరం మాత్రం రేవంత్ రెడ్డికి ఉండదు. ఎందుకు అంటే బీసీలు ముఖ్యమంత్రి కావాలి అన్నప్పుడే రెడ్డిలు రావులు ముఖ్యమంత్రి పదవి హోదాను అనుభవించలేరు.
అవును, ఎస్ ఎస్
కాబట్టి రేవంత్ రెడ్డికి ఇది మైనసే కానీ ప్లస్ అయితే కాదు.
అవునవును,
కాబట్టి తీన్మార్ మల్లన్న వెనుక ఏదో రేవంత్ రెడ్డి ఉండి నడిపిస్తుండు అనేది మాత్రం జనంలో ఒక అపోహ మాత్రమే కానీ అది అసలు వంద అందులో మాత్రం వాస్తవం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఓకే అన్న, ఇది ఇట్లా ఉంటే నిజంగా మన వరంగల్ సభలో మీరు వెళ్ళారు కదా?
అవును.
ఓకే, వరంగల్ సభలో ఒక మల్లన్న నిజంగా ఒక రెడ్డీలను ఒక పదంతోనే దూషించడం జరిగింది. దాన్ని మీదే మీరు ఏ విధంగా చూస్తారు నిజంగా?
ఓకే, ఏం పదంతో దూషించిండు రెడ్డిలను?
అంటే రెడ్డీలు అదే ఇప్పుడు లైవ్ క్యూన్యూస్లో లైవ్ జరగంగా ఒక రెడ్డి మహేష్ రెడ్డి అనే వ్యక్తి రెడ్డీలు మా బీసీలు మా ఉచ్చ డాష్ అంటే ఉచ్చ తాగాల్సిందే, మీరు ఏది మూసుకొని ఉండాలి అన్ని అని ఒక పదం వాడితే తీన్మార్ మల్లన్నకు దాన్ని ధీటుగా దాన్ని చూపిస్తూ అంటే ఆధారాలతో చూపిస్తూ తీన్మార్ మల్లన్న కూడా ఇన్ని రోజులు నిజంగా మీరు మా ఉచ్చ తాగిరా, ఎవరు ఎవరు ఉచ్చ ఎవరు తాగిండ్రా అని అన్నారు కదా, దానిపైన పెద్ద దుమారం జరిగింది.
ఓకే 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 అవును అవును
దాదాపుగా ఒక వారం రోజుల పాటు ఒక పెద్ద చర్చ జరిగింది.
రైట్. మీ క్వశ్చన్లోనే నేనేమంటున్నా అంటే మీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి గారు అనే విషయం పక్కన పెడితే బహిరంగ సభలో జరిగిన ఉచ్చ చర్చ ఏదైతే ఉందో దాని గురించే మాట్లాడదాం.
ఓకే ఓకే
మీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. మహేష్ రెడ్డి అనే వ్యక్తి తీన్మార్ మల్లన్న లైవ్లో న్యూ మార్నింగ్ న్యూస్ అవుతున్నప్పుడు క్యూన్యూస్ వేదికగా మహేష్ రెడ్డి అనే వ్యక్తి బీసీల ఉచ్చ తాగుతా, బీసీలు రెడ్డిల ఉచ్చ తాగుతూ ఉండాలి ఎప్పటికీ, మాదే రాజ్యాధికారం ఉంటుంది కానీ మీ రాజ్యాధికారం మీకు రాదు అని చెప్పి ఖరాఖండిగా లైవ్లో మెసేజ్ పెట్టడం జరిగింది, కామెంట్స్.
ఓకే అవును అవును
దాన్ని ఆధారంగా ప్రూఫ్గా బహిరంగ సభలో తీన్మార్ మల్లన్న గారు చూయిస్తూ ఎవరు ఎవరు ఉచ్చ తాగాలి అన్నాడు కానీ రెడ్డీలు ఉచ్చ తాగాలని మాత్రం ఎక్కడ అనలేదు.
ఓకే
ఎవరైతే తాగాలని అన్నారో వాళ్ళే మీరే తాగండి మాది అని చెప్పిండు అంతే. ఎందుకంటే అరవై శాతం ఉన్న వాళ్ళు పది శాతం ఉన్న వాళ్ళకి ఎందుకు లొంగుతారండి? ఐదు పది శాతం ఉన్న వాళ్ళకు ఎవరు ఎవరు తాగాలి వాస్తవంగా మాట్లాడుకుంటే.
అరవై శాతం అంటే వీళ్ళు అరవై శాతం
కాబట్టి నేనేమంటున్నా అంటే ఇంత శాతం మనం ఉండి కూడా సచ్చేదాకా మనం వాళ్ళు ఉచ్చ తాగాలి అనే విషయం కామెంట్ ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్, తప్పు.
ఓకే
కాబట్టి ఆ తప్పును ప్రజావేదిక ద్వారా ఆ యొక్క బహిరంగ సభ ద్వారా చూయించుకుంటూ దాని యొక్క వివరణ ఇచ్చిండు అంతేగాని ఏదో రెడ్డిలను దూషించిండు, రెడ్డిలనే కావాలని మాట్లాడిండు అనడం మాత్రం తప్పు కదా. ఒకవేళ మహేష్ రెడ్డి అనే వ్యక్తి కామెంట్ చేయకపోతే ఆ బహిరంగ సభలో తీన్మార్ మల్లన్న రెడ్డిలను ఇవి రెడ్డిలు అనే విషయం ఎందుకు వచ్చు?
ఓకే
ఈరోజు ఈ ఉచ్చరచ్చ ఎందుకు నడుస్తుంది
అంటే కొన్ని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి మల్లన్న మీద, కానీ కావాలని నిజంగా తీన్మార్ మల్లన్న రెచ్చగొట్టే విధంగా కొన్ని కావాలని చేస్తాడని ఒక ఆరోపణలు వస్తున్నాయి. దాన్ని మీరే విధంగా ఖండిస్తారు? అంటే దానికి దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
అంటే తీన్మార్ మల్లన్న గారు కావాలని రెచ్చగొట్టాలనే ఉద్దేశం అయితే ఉండదు.
ఓకే
ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలను తన భార్య పిల్లల కంటే ఎక్కువ ప్రేమిస్తాడు. నా తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరికి ఉచిత విద్య, వైద్యం, సమాన న్యాయం, సత్వర న్యాయం కావాలి అని చెప్పేసి తన భార్య పిల్లలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం రోడ్ల మీద తిరిగిన వ్యక్తి.
ఎన్నో ప్రభుత్వాలు అణిచివేస్తే ఎన్నో రోజులు జైళ్ళలో జీవితాలు గడిపిన వ్యక్తి కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలను రెచ్చగొట్టి గొడవలు తావించడానికి మాత్రం కాదు. ఇదేం తీన్మార్ మల్లన్న చేసేది ఉగ్రవాద ఉగ్రవాదం కాదు, తీన్మార్ మల్లన్న చేసేది మత రాజకీయం కాదు, కుల రాజకీయం కాదు.
అంటే నిజంగా తీన్మార్ మల్లన్న ఒక డిసిజన్ తీసుకున్నాడు, బీసీల పట్ల బీసీలకు అన్యాయం జరిగితే సహించేది లేదని తీన్మార్ మల్లన్న ఒక డిసిజన్ తీసుకున్నాడు.
ఓకే
నిజంగా దానికి తీన్మార్ మల్లన్న టీం కట్టుబడి ఉంటుంది. అంటే ప్రభుత్వానికి తీన్మార్ మల్లన్న టీం వ్యతిరేకంగా మాట్లాడితే, తీన్మార్ మల్లన్న వ్యతిరేకంగా మాట్లాడితే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తీన్మార్ మల్లన్న టీం కూడా వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉంటుందా?
ఓకే వ్యతిరేకత అనేది కాదు. మరి ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తీన్మార్ మల్లన్న ఏ పార్టీలో ఉన్నా, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా తీన్మార్ మల్లన్న చేసేది ఏంటంటే అన్యాయం, అవినీతి, అక్రమం జరిగితే మాత్రం తప్పకుండా ప్రశ్నిస్తాడు.
ఓకే ఓకే
ఇప్పుడు పార్టీలో ఉన్నంత వరకు ఉన్నంత మాత్రాన ప్రశ్నించే గొంతు మాత్రం నలిగిపోదు కదా, ప్రశ్నించే తత్వాన్ని కోల్పోడు కదా తీన్మార్ మల్లన్న.
అవును.
కాబట్టి పార్టీలో ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, కులగణనలో అవకతవకలు జరిగినాయి, ఎంత శాతం అయితే బీసీలు ఉన్నారో అంత శాతం బీసీ జనాభా లెక్కలు సరిగ్గా తేలలేదు, సరిగ్గా రాలేదని చెప్పేసి తీన్మార్ మల్లన్న గారు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అదేవిధంగా మేము కూడా తావుగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు తీన్మార్ మల్లన్న మాట్లాడిండు, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన కులగణను జానారెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన కులగణను విమర్శించిండు కాబట్టి ఈరోజు మళ్ళా కులగణన అనేది రీసర్వే వచ్చింది.
అంటే అదే పార్టీలో ఉంటూ అదే పార్టీ నాయకులను, అధికార పార్టీ నాయకులకు సంబంధించి దూషణ చేయడం ఎంతవరకు కరెక్టు?
అంటే నేనేమంటున్నా అంటే పార్టీలో ఉంటే ప్రశ్నించడం తప్ప, మీరే చెప్పండి మరి.
అంటే చాలామంది అన్నారు ఇప్పుడు తీన్మార్ మల్లన్న టీం ప్రశ్నించే గొంతు కదా, ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మీరు చూసినాం, మేము చూసినాం, అంటే తీవ్ర స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో కష్టపడ్డాం, చాలా గెలుపు కోసం చాలా కష్టపడ్డాం.
అవును అవును అవును.
అయితే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో గెలిచిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీలో ఉండి గెలిచిన తర్వాత అధికార పార్టీని ఎక్కడ ప్రశ్నిస్తాడు అని?
ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు పట్టభద్రుల ఎమ్మెల్సీలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన విషయంలో కీలక పాత్ర ఎవరిది మీరే చెప్పండి.
అవును,
మీడియా మిత్రులకై తెలిసి ఉంటుంది కదా, మీడియా మిత్రులకై తెలిసి ఉంటుంది కదా కీలక పాత్ర ఎవరిది?
తీన్మార్ మల్లన్న టీమే. అవును
తీన్మార్ మల్లన్న టీంది, తీన్మార్ మల్లన్న అభిమానులది, తీన్మార్ మల్లన్నకు సంబంధించిన నాయకులది, తీన్మార్ మల్లన్నను ప్రేమించే వాళ్ళది.
అవును.
అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇక్కడ పనిచేసినట్టు కనిపించిందా?
జానారెడ్డిని ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు? జా
జానారెడ్డి కులగణనకు సంబంధించిన పూర్తి బాధ్యుడు కదా. బీసీ కులగణనకు సంబంధించిన అంశానికి తెలంగాణ రాష్ట్రంలో పూర్తి బాధ్యుడు జానారెడ్డి కాబట్టి, జానారెడ్డి ఆ బాధ్యత తీసుకున్నాడు కాబట్టి, జానారెడ్డి ఆ లెక్కలను తప్పుడుదో పట్టించిండు అనే ఆలోచనతో చెప్పడం జరిగింది. ఈరోజు తప్పుడుదో పట్టించిండు, బీసీ కులగణనలో అక్రమాలు జరిగినాయి, అన్యాయాలు జరిగినాయి అంటేనే కదా మళ్ళీ రీసర్వే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.
అవును
ఒకవేళ తీన్మార్ మల్లన్న గారు తన పార్టీలో ఉండి మిగతా బీసీ నాయకులు ఉన్నట్టుగా సంకలం లాక్కుంటూ ఒకవేళ తీన్మార్ మల్లన్న గారు తీన్మార్ మల్లన్న గారు కూడా ఉంటే ఈరోజు బీసీ కులగణన మళ్ళీ రీసర్వే అనేది వచ్చేదా?
అవును, రాకపోయేది.
రాపోయేది కదా. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి పార్టీకో లేకపోతే ఒక వ్యవస్థకో ఒక రాజకీయానికో పరిమితం కాడు.
ఓకే.
తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఒక వ్యక్తియే కాదు, తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఒక తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శక్తి లాంటి వ్యక్తి. కాబట్టి తీన్మార్ మల్లన్న ఏ పార్టీలో ఉన్నా కూడా ప్రశ్నించడం కోల్పోడు.
అంటే ఇదే అంశం పైన కూడా బీసీ బీసీ నినాదం అసలు తెరపైకి రావడానికి తీన్మార్ మల్లన్న ఒక మంత్రి పదవి అడిగితే ఇవ్వనందుకే తీన్మార్ మల్లన్న పైన ఈ ఈ తీన్మార్ మల్లన్న ఇలా బీసీలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఒక ఇంకొక ఆరోపణ ఏంటంటే తీన్మార్ మల్లన్న ముఖ్యమంత్రి అవ్వడం కోసం ఈ ఈ ప్రయత్నాలన్నీ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఒక ఆరోపణ.
నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ పెద్ద మంత్రి పదవి అనేది పెద్ద లెక్కనా తీన్మార్ మల్లన్నకు?
అంటే అంతమంది అంతమంది సీనియర్లు ఉండగా
కాదు కదా. నేనేమంటున్నా అంటే సీనియర్లు అనే విషయాన్ని పక్కకు పెడితే మరి సీనియర్లు ఉండగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లయిండు కాంగ్రెస్ పార్టీలో?
అవును,
రేవంత్ రెడ్డి కంటే సీనియర్లు ఉన్నారు కదా.
ఎస్,
పార్టీకి పనిచేసే వ్యక్తి కావాలి కానీ సీనియారిటీతో సంబంధం లేదు కదా.
అవును,
ఇప్పుడు హనుమంతరావు ఉన్నాడు, అదే రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, జగ్గారెడ్డి ఉన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, భట్టి విక్రమార్క, వాళ్ళు సీఎం కాలేకపోయారు.
అవును.
రేవంత్ రెడ్డి ఎందుకు అయ్యిండు?
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాతనే పార్టీలు వేసి అవును, ఎస్,
పార్టీకి పనిచేసిండు, పార్టీని లేపిండు, ప్రజాక్షేత్రంలో పార్టీ పార్టీ కార్యకర్తలతో కలిసి పనిచేసిండు కాబట్టి తను ముఖ్యమంత్రి అయ్యిండు.
అవును,
తీన్మార్ మల్లన్న కూడా మంత్రి కావాలంటే పనిచేయగల పనిచేయగలే సత్తా ఉంది, ప్రజల ప్రజల గుండెలను గెలుచుకునే సత్తా ఉంది, మంత్రి అవుతాడు కదా. కాంగ్రెస్ పార్టీలనే మంత్రి కావాలేమో ఉన్నది. కేసీఆర్ చేసే అవినీతికి అక్రమానికి ఒక్కసారి తీన్మార్ మల్లన్న నాకు అవసరం లేదు అని అనుకుంటే డిప్యూటీ సీఎం కూడా అయ్యేది, ఉప ఉప ముఖ్యమంత్రి కూడా అయ్యేది, మంత్రి ఏమున్నది?
అంటే పార్టీ ఎజెండా పక్కన పెట్టి తన సొంత ఎజెండా బీసీ ఎజెండాను ముందుకు తీసుకుపోవడంలో అర్థం ఏంటిది?
పార్టీ ఎజెండా బీసీ ఎజెండా అనేది లేదు ఇక్కడ. నేనేమంటున్నా అంటే కేసీ మన ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన అగ్రనేత రాహుల్ గాంధీ ఏమన్నారు? బీసీ కులగణన చేస్తాం, మీరెంతో మీకంత మేము తప్పకుండా ప్రకటిస్తాము, బీసీలు రాజకీయాల్లో లేరు, ఆస్తుల్లో లేరు, ఎక్కడా వ్యాపార వాణిజ్యాల్లో లేరు, మొత్తం అణ అణచవేయబడ్డరు, కాబట్టి మీరెంతో మీకంత కల్పిస్తామని చెప్పి మాట ఇచ్చారు.
అవును,
కాబట్టి ఆ రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారంగానే తీన్మార్ మల్లన్న మాట్లాడుతుండు కాబట్టి, కానీ ఎక్కడా కానీ ఆ అగ్రనేతల మాటనైతే ధిక్కరిస్తలేడు కదా.
అవును.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారంగానే మాట్లాడుతుండు, ఇంకా అందులో తప్పేముంది?
సరే, ఈ అంశం అంతా పక్కకెడితే, సరే మల్లన్న విషయం పక్కకెడితే, ఇప్పుడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ ఎమ్మెల్సీ కానీ లేదా ఇది టీచర్స్ ఎమ్మెల్సీ కానీ, దీనికి సంబంధించి ఇప్పుడు బీసీ నినాదం పెద్ద ఎత్తున చర్చకు వచ్చింది.
ఓకే,
బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీ రెడ్డిల రాజ్యం వెళ్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రెడ్డిల కీలకంగా వ్యవహరిస్తున్నారు, రెడ్డిలకే పెద్ద పెద్ద వేస్తున్నారని ఒక ఒక చర్చనైతే ప్రజల్లోకి వచ్చింది. నిజంగా ప్రజల్లో కూడా ఎట్లున్నదంటే మా బీసీ నాయకులను మేమే గెలిపించుకుంటామని ఒక నినాదం అయితే ముందుకు వస్తున్న నేపథ్యంలో తీన్మార్ మల్లన్న టీం తరఫున నిజంగా మీరు మీ మద్దతు ఎవరికి ఉంటుంది, నిజంగా ఎవరి కోసం పనిచేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు నేను ముందుగా నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ బీసీలకు న్యాయం చేస్తుంది కానీ తీన్మార్ మల్లన్నే కావాలని ఆరోపణ చేస్తుండు, తీన్మార్ మల్లన్న కావాలని సొంత పార్టీ నాయకులను విమర్శిస్తుండు, దూషిస్తుండు అని మాట్లాడుతున్నారు కదా.
ఓకే,
మరి కాంగ్రెస్ పార్టీ ఒకవేళ బీసీలకు న్యాయం చేస్తే ఈరోజు ఉమ్మడి కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ డిస్టిక్ సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక అనేది టికెట్ ఎవరికి ఇచ్చింది? అగ్రనేతగా ఇచ్చింది కదా.
అవును.
ఎందుకు ఇచ్చింది? బీసీ నాయకులు లేరా?
అంటే ఇప్పుడు మీరు తీన్మార్ మల్లన్న కానీ లేకపోతే బీసీలు కానీ కాంగ్రెస్ పార్టీని కైవసం చేసుకొని రెడ్డిలను పార్టీ నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఎట్లా?
అట్లా ఏం లేదు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే మీరెంతో మీకంతా అని చెప్పిరు.
ఓకే.
ఎవరు చెప్పిరు అది? కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు.
ఎస్.
వాళ్ళు చెప్పిన మాటనే మేము ఫాలో అవుతున్నాం తప్ప మా సొంత నిర్ణయం మాత్రం మేము ఎక్కడ తీసుకుంటలేము. వాళ్ళు చెప్పిరు కదా, వాళ్ళు చెప్పిందే మేము ఫాలో అవుతున్నాం. అందులో మా తప్పేముంది?
కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీలో వాటా కోరుకుంటున్నారు.
కాంగ్రెస్ పార్టీకి బీసీ కులగణనకు సంబంధం ఉంది, కానీ కాంగ్రెస్ పార్టీకి బీసీ వాదానికి సంబంధం లేదు. మేమెంతో మాకంత ఇవ్వమని అడుగుతున్నాం పార్టీలో, అంతే తప్ప మేమేదో పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తాం, పార్టీ నుంచి బయటకు పోతాం, పార్టీలో మేము ఉండి దూషిస్తామని మాత్రం అంటలేరు కదా ఎవరు.
ఓకే.
అంతే కదా, బీసీ మేమెంతో మాకంత తీయండి.
ఎస్.
ఈరోజు ఉమ్మడి ఈ నాలుగు జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా రెడ్డికి టికెట్ ఇవ్వడానికి కారణం ఏంది? ఏంది అసలు?
అంటే డబ్బు పరంగా కొంచెం ఆర్థికంగా బలంగా ఉన్నాడు ఒకటి, సామాజిక వర్గం ఒకటి అని
అంటే బీసీ నాయకులు లేరా? ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలలో కాంగ్రెస్ పార్టీకి బీసీ నాయకులు లేరా? లేకపోతే ఉన్న నాయకులు చచ్చిపోయారా? ఎందుకు ఇయ్యలేదు?
సామాజిక వర్గం కలిసి వచ్చిందంటారా?
ఎట్లా వర్చ ఎట్లా కలిసి వస్తుంది? అంటే డబ్బు, ఎవరైతే డబ్బు సంచులు పట్టుకొని వస్తారో, ఎవరైతే డబ్బు మూటాలు పట్టుకొని వస్తారో వాళ్ళకే టికెట్ ఇస్తారా? కాంగ్రెస్ పార్టీ అనే రాజకీయ పార్టీలో ఒక ఒక విషయం ఒక ఒక విషయానికి ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీ ఉన్న కష్టకాలంలో ఇదే ఆల్ఫోర్స్ చైర్మన్, విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి ఎక్కడన్నా పనిచేసిండా?
అంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం ఎక్కడ పనిచేయలేదు, కనిపించలేదు.
ఎక్కడైనా మీకు కనిపించిండా? ఏ ఉద్యమమైనా కాంగ్రెస్ పార్టీ రా రాజకీయంలోకి రావాలి, కాంగ్రెస్ పార్టీ అనేది ఆ అధికారంలోకి రావాలని ఎక్కడైనా కష్టపడ్డా?
అంటే ముఖ్యంగా అసలు నేను కాంగ్రెస్ గురించే ఎక్కడ పనిచేసినట్టు దాఖలాలు లేవు.
మరి కనిపించినప్పుడు టికెట్ ఎట్లా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం?
అంటే దానికి వ్యతిరేకంగా పని
దీని వెనుక ఏముందని ఆలోచించాలి.
మీరు ఇప్పుడు మీ టీం తరఫున కానీ తీన్మార్ మల్లన్న కానీ వ్యతిరేకంగా పనిచేయాలని నిర్ణయించుకున్నారా ఇట్లా మీరు?
వ్యతిరేకంగా మేము మేము ఒకటే చెప్తున్నాం, పార్టీలతోటి మాకేం కోపదూపాలు లేవు. పార్టీలతోటి కాకుండా అభ్యర్థులను చూసి మేము ఓటేస్తాము. అభ్యర్థులను చూసే మేము ఎలక్షన్లలో ఎవరికైనా కూడా సపోర్ట్ చేస్తాము. పార్టీలతోటి మాకు ఎలాంటి సంబంధం లేదు.
ఓకే.
తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు అంటే అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం. తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న టీం అనేది తెలంగాణ రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా పనిచేస్తుంది, సంఘాలకు అతీతంగా పనిచేస్తుంది. మేము ఏ ఎన్నిక వచ్చినా, ఈ ఎమ్మెల్సీ ఎన్నికనే కాదు, అసెంబ్లీ ఎన్నిక కానీ, ఎంపీ ఎలక్షన్స్ కానీ, లోకల్ బాడీస్ ఎలక్షన్స్ కానీ, ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కానీ, ఏ ఎన్నిక వచ్చినా కూడా మేము అభ్యర్థి పర్పస్ను చూసి ఓటేస్తాం, అభ్యర్థి పర్పస్ను చూసి మేము ఆయనకు సపోర్ట్ చేస్తాం, మద్దతు ఇస్తాం.
ఓకే.
కానీ అభ్యర్థి యొక్క పార్టీ ప్రచారాన్ని చూసి మాత్రం ఏం కదా, పర్పస్ చూస్తాం అభ్యర్థిది.
అంటే పట్టభద్రుల పట్టభద్రుల ఎన్నికల్లో మీ సపోర్ట్ ఎవరికి ఉండబోతుంది?
ఇటు
పట్టభద్రులు ఇప్పుడున్న నాలుగు నాలుగు ఉమ్మడి జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికకు సపోర్ట్ మాత్రం వందకు వంద శాతం మేము డైరెక్ట్ చెప్తా ఉన్నాం. Prasanna harikrishnaకి ఇస్తున్న మద్దతు. ఆయన ఒక విద్యావంతుడు, విద్యా ఉద్యోగ జీవితం నుంచి రాజీనామా చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బయటకు వచ్చిండు. పంతొమ్మిది పద్దెనిమిది సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని రాజీనామా చేసి ప్రశ్నించే గొంతుగా మారుతూ ఉన్నాడు. ముందు నుంచి ఆయన ప్రశ్నించే వ్యక్తి, విద్యను అభ్యసించిన వ్యక్తి, విద్యను చూపించిన వ్యక్తి ప్రజలకు. కాబట్టి మేము అతనికే సపోర్ట్ చేస్తాం.
అంటే నిజంగా కా కాంగ్రెస్ పార్టీని కాదని prasanna harikrishna గెలిచే అవకాశం ఉంటుంది ఇక్కడ.
కాంగ్రెస్ పార్టీకి prasanna harikrishnaకు అసలు సంబంధం లేదు. ఆయనకు ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి భూమి ఆకాశానికి ఉన్నంత తేడా నన్ను అడిగితే.
ఎందుకట్లా?
చెప్తున్నా కదా, విద్యను వ్యాపారం చేసిన వ్యక్తి ఒకవైపు ఉంటే విద్యను విద్యార్థులకు అభ్యసించిన వ్యక్తి ఇంకో దిక్కున్నాడు.
ఓ ఓకే.
ఈ prasanna harikrishna అనే వ్యక్తి చేతుల్లో వేల మంది లక్షల మంది విద్యార్థులు విద్యావంతులయ్యారు. అదే ఈ ఆల్ఫోర్స్ చైర్మన్ నరేందర్ రెడ్డి చేతిలో వ్యాపార వ్యాపారం చేసి పేదల రక్తాన్ని తాగి పేదలను విద్యకు విద్యను పేదలను విద్య నుంచి దూరం చేసిన వ్యక్తి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి.
అంటే ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కూడా సేమ్.
నేను చెప్తా ఉన్నా కదా, ఒకవేళ ఎవరికైనా ఒక్కరికి కనీసం డిస్కౌంట్ ఇస్తాడా? ఒకసారి మీరు పోయి తెలుసుకోండి కాలేజీలలో.
చాలా ఆరోపణలు ఉన్నాయి ఇవ్వడానికి, చాలా ఆరోపణలు, తల్లిదండ్రులు కూడా ఫోన్ చేస్తే కూడా
పిల్లల తల్లిదండ్రుల గురించి మాట్లా తెలుసు, పిల్లల తల్లిదండ్రుల గురించి తెలుసుకోండి, వాళ్ళ గురించి వాళ్ళతో మాట్లాడండి.
అదే అదే మాట అదే మాట క్లియర్గా చెప్తున్నారు వాళ్ళు. అవును,
దాంతోపాటు పిల్లలతోటి మీరు పోయి మాట్లాడండి ఒకసారి ఇదే ఆల్ఫోర్స్ విద్యా సంస్థలలో.
అదే క్లియర్గా చెప్తా ఉన్నారు వీళ్ళు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థలకు సంబంధించి ఇలా కాలర్స్ ఫోన్ చేపిస్తే
ఇప్పుడు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి నామినేషన్కును విద్యా సంస్థలో చదువుకునే విద్యార్థులకు విద్యా సంస్థలో పనిచేసే సిబ్బందికి ఏమైనా సంబంధం ఉందా అండి?
సంబంధం లేదు. నేను కూడా చూసిన, దానిపైన కూడా వీడియోలు చేసిన.
సంబంధం ఉందా ఏమన్నా?
అవును.
ఏ సంబంధం లేనప్పుడు తన నామినేషన్ రోజు విద్యా సంస్థలకు సెలవిచ్చి విద్యా సంస్థలో చదువుకుంటున్న విద్యార్థులతో పాటు ఆ విద్యా సంస్థలో పనిచేసే సిబ్బందిని నామినేషన్ కార్యక్రమం ర్యాలీలకు ఎట్లా తరలిస్తాడండి?
అవును,
అంటే చెప్పేటోడు ఎవడు లేడా? అడిగేటోడు ఎవడు లేడా? విద్యా సంస్థలకు రాజకీయానికి ఏమైనా సంబంధం ఉందా?
సంబంధం లేదు. అవును.
సంబంధం లేనప్పుడు నువ్వు ఎట్లా తీసుకొస్తావు? నీ నామినేషన్ టైంలో విద్యార్థులందరికీ సెలవు ఎందుకు ఇస్తావు? అంటే విద్యా సంస్థలు నీయే, నిన్ను అనేటోళ్ళు లేరు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు నులిమి కుక్కలాగా ఆ ప్రభుత్వంతో కలిసి ఉన్నావు కాబట్టి ఆ ప్రభుత్వం అధికార నాయకులు కూడా ఏమనలేదు, ప్రభుత్వం కూడా ఏమనలేదు నీ విద్యా సంస్థలను.
అంటే ప్ర అధికారంలో ఉన్నది ప్రభుత్వం.
ఇప్పుడు పార్టీ మారింది కాబట్టి, ప్రభుత్వం మారింది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా నీ సంకలేసుకోవాలి, నీ జేబులో ఎట్టుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో నువ్వు ఇవాళ ఈ ప్రభుత్వంలోకి వచ్చినావు, ఈ పార్టీలోకి ఎంటర్ అయినావు, ఈ పార్టీ నుంచి బీఫామ్ తీసుకొని ఎలక్షన్లలో పోటీ చేస్తున్నావు. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి నేను గెలవాలని లేదు, ఓడిపోయినా మంచిదే కానీ కాంగ్రెస్ పార్టీ తోటి నా విద్యా సంస్థలను కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీ తోటి కలిసి ఉండాలి అనే ఆలోచన ఉంది ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి.
ఎందుకు ఆయన ప్రెస్టేజ్గా తీసుకొని దాదాపుగా ఒక ఓటుకు ఐదు వేల పైన పంచుతారని ఒక పబ్లిక్లో టాక్ వస్తూ ఉన్నది. దాన్ని
పంచ పంచుతా ఉన్నాడు కాంగ్రెస్. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఆల్ఫోర్స్ విద్యా సంస్థలకు సంబంధించిన సిబ్బంది చెప్తా ఉన్నారు కొంతమంది, బయట కూడా పబ్లిక్ టాక్ నడుస్తూ ఉంది. ఐదు వేలే కాదు, మీకు తెలిసిన తక్కువనే, ప్రతి ఓటుకు ఏడు వేలు ఏడు వేల రూపంలో మరి మనీ లిఫాఫాలో ప్యాక్ చేసి ప్రతి ఒక్క బెండల్ పది లిఫాఫాలుగా తయారు చేసి ఈ సప్లై చేస్తూ ఉన్నారని మాత్రం నాకు తెలుస్తూ ఉంది.
పెట్టి
కానీ సరే, సప్లై చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మేము దొరకబడతాం. ఎక్కడెక్కడైతే పట్టభద్రులు ఉన్నారో అక్కడక్కడ మా టీం ఉంటుంది, మేము ఉంటాం. ఎవరైతే ఇస్తారో అప్పుడే మేము దొరకబట్టుకొని ఎలక్షన్ కమిషన్కు తప్పకుండా ఫిర్యాదు చేస్తాం, ఇన్ఫర్మేషన్ ఇస్తాం. కానీ నేను ఒక్కటి చెప్తా ఉన్నా, పట్టభద్రులు అంటే విద్యావంతులు, పట్టభద్రులు అంటే చదువుకున్న వ్యక్తులు, పట్టభద్రులు అంటే నిరుద్యోగులు, ప్రశ్నించిన వ్యక్తులు, ప్రభుత్వాలను నిలదీసిన వ్యక్తులు, పట్టభద్రులు ఉన్నత చదువుకున్న వ్యక్తులు.
ఓకే
కాబట్టి పట్టభద్రులు తలుసుకుంటే ప్రభుత్వాన్ని పడగొట్టగలుగుతారు, అదే పట్టభద్రులు తలుసుకుంటే ప్రభుత్వాన్ని మరి ఎత్తుకోగలుగుతారు.
అంటే గన్ షాట్గా మీరు చెప్తున్నారు.
కాబట్టి నేనేమంటున్నా అంటే పట్టభద్రులు పైసలకు లొంగేటోళ్ళు కాదు.
ప్ర ఓకే
పైసలకు ఒకవేళ పట్టభద్రులు లొంగేటోళ్ళు అయితే కేసీఆర్ మూడోసారి ముఖ్యమంత్రి అయ్యేది. ఈరోజు కేసీఆర్ ముఖ్యమంత్రి కాకుండా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి కేసీఆర్ ఫామ్ హౌస్కు పరిమితమైంది కదా. అది పట్టభద్రులు చేసిన పనే, నిరుద్యోగులు చేసిన పనే, ఉద్యోగులు చేసిన పనే. కాబట్టి పట్టభద్రుల పైన నాకు పూర్తి నమ్మకం ఉంది. ఏడు వేలు కాదు ఓటుకు డెబ్బై వేలు ఇచ్చినా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలవడు.
అంటే డబ్బులు సంచులు ఓడిసు ఓడిసుడు ఖాయం, కానీ మీరు గెలిచే ప్రసక్తి లేదంటారు.
అది మీరు రాసి పెట్టుకోండి. డబ్బులు ఖచ్చితంగా ఓడుస్తాయి. నరేందర్ రెడ్డికి ఉన్న ఆలోచన కూడా అదే. ఇంకా డబల్ ఓడిచినా మంచిదే, కానీ నేను ప్రభుత్వంతో కలిసి ఉండాలి.
అంటే ఇండైరెక్ట్గా పట్టభద్రులను డబ్బులు తీసుకోమని చెప్తురా మీరు?
అరే తీసుకొని తప్పేముంది, డబ్బులు ఎవరి అవి? ఈరోజు ఆల్ఫోర్స్ చైర్మన్ నరేందర్ రెడ్డి గతంలో విద్యా సంస్థల కంటే ముందు ఏం చేసేది మీకు తెలుసా?
టీచర్గా చేసినట్టుండు ట్యూషన్.
ఆయన ఒక ట్యూషన్ క్లాస్ పెట్టుకొని సాయంత్రం పిల్లలందరూ స్కూల్కి పోయించిన వాళ్ళకు ట్యూషన్ చెప్పేది తెలుసా?
అవును అవును
ట్యూషన్ చెప్పే ఉపాధ్యాయుని నుంచి ఒక వెయ్యి నుంచి ఐదు వేల పదివేల మంది ఉపాధ్యాయులను లెక్చరర్లుగా పెట్టి విద్యా సంస్థలు నడిపించే స్థాయికి వచ్చిండు అంటే అది విద్యా వ్యాపారం చేయబట్టే కదా.
అవును
ఎవరు డబ్బది? మన డబ్బే కదా, పేదల డబ్బే కదా, పేదలకు ఇస్తాడు మళ్ళీ, తప్పేముంది?
అవును అవును
పట్టభద్రులకు కూడా నేను కరాఖండగా తెలియజేస్తున్నా, ఎవరు డబ్బులు ఇచ్చినా కూడా తీసుకోండి. ఐదు వేలే కాదు, ఏడు వేలే కాదు, పదివేలే కాదు, ఇరవై వేలే కాదు, ఎన్ని ఇచ్చినా మీరు పట్టభద్రులు డబ్బులు తీసుకోండి. కానీ ఓటు మాత్రం ఖచ్చితంగా మీరు తెరచాటుకు పోయినాక పట్టభద్రులు ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎవరు రారు చూడడానికి. కాబట్టి ఓటు మాత్రం ఎవరికి వేయాలనో వాళ్ళకే వేయండి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
రైట్. ఇది మొత్తానికి తీన్మార్ మల్లన్న టీం జిల్లా అధ్యక్షుడు అఖిల్ పాషాకు సంబంధించి ఎట్లానే చేసి నిజంగా ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోరని పట్టభద్రులకు ఒక పిలుపునైతే ఇస్తా ఉన్నాడు. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓ ఓడగొడతామని ఒక వాయిస్ వస్తే బలంగా ఇస్తా ఉన్నాడు. ఇది ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి TMR NEWS. నేను మీ వెంకటేష్.